కన్నతల్లి ఒడికి దూరమైన ఆ పసిబిడ్డను నేల తల్లి లాలించింది. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న పసిగుడ్డును ప్రాణాలు పోకుండా ఆపింది. అచ్చం సినీ ఫక్కీలో చోటు చేసుకున్న ఈ హృదయ విదారక ఘటన హనుమకొండ జిల్లాలో వెలుగులోకి వచ్చింది. దామెర మండలం ఉరుగొండ వద్ద తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు అప్పుడే పుట్టిన బిడ్డను బతికుండగానే మట్టిలో పాతిపెట్టారు. తెల్లారేదాకా మట్టిలో ఉండిపోయిన ఆ పసిగుడ్డు తనకే తెలియని నరకాన్ని అనుభవించింది. అదే సమయంలో లారీ నడుపుకుంటూ వచ్చిన ఓ డ్రైవర్ కదులుతున్న మట్టిని గమనించి స్థానికులకు సమాచారమిచ్చారు. మట్టిని తవ్వి చూసేసరికి అందులో ఉన్న చిన్నారిని చూసి అక్కడి వారు ఉలిక్కిపడ్డారు. ప్రాణాలతో ఉన్న ఆడబిడ్డను బయటకు తీసి శుభ్రం చేశారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు పాపను వెంటనే ఆసుపత్రికి తరలించారు. బతికుండగానే బిడ్డను పాతిపెట్టడం, మట్టితో కప్పేసిన ప్రాణాలతో ఉండటం, అదే సమయానికి వచ్చిన డ్రైవర్ చిన్నారికి ఊపిరిలూదిన ఈ ఘటన స్థానికుల హృదయాలను పిండేసింది.